అంటే ఆ రోజు ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు మనం ఉద్యమం చేశాం. తెలంగాణ తుని ఉద్యమం, చాలా ఆందోళనలు, జిల్లాలు తిరగటం ఇవన్నీ జరిగినాయి.
అవును చేశాం.
జరిగి తర్వాత ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో కానీ కంటిన్యూషన్ ఇప్పుడు కానీ kapu రిజర్వేషన్ మీద సంబంధించిన అంశాల్లో ఆందోళన ఉద్యమాలు ఎందుకని ఆగిపోయినాయి?
అది ఒక రెండు అంశాల్లో చూడవలసి వస్తుందండి ఈ కోణం. మేము ఉద్యమాలు తొలి ఉద్యమంలో మొదలుపెట్టిన తర్వాత మీరు అన్నట్టుగా kapu ఉద్యమంలో ఆ రోజు నుండి chandrababu నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకురావడం, కాపులకి బీసీ రిజర్వేషన్ ఫైవ్ పర్సెంట్ కేటాయింపు చేయడం, అసెంబ్లీ తీర్మానం ద్వారా కేంద్రాన్ని పంపించడం, కమిషన్ ఏర్పాటు చేయడం మొట్టమొదటిసారిగా. అంటే అప్పుడు కూడా పుట్టుస్వామి కమిషన్ వేశారు తొంభై నాలుగులో కూడా మేము చేసిన ఉద్యమం మీద
అంటే chandrababu నాయుడు గారి మీద ఒత్తిడి తేయటానికా, రిజర్వేషన్ సాధించడానికా?
రిజర్వేషన్ సాధించడానికి. chandrababu
మరి తర్వాత ఎందుకు జరగలేదు? మరి వైసీపీ ప్రభుత్వంలో ఉద్యమం ఎందుకు జరగలేదు?
వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు అసలు వారు డైరెక్ట్గానే మేము రిజర్వేషన్ ఇవ్వనని చెప్పేశారన్నది మనకు స్పష్టంగా తెలుసు. సరే, మనం వీరు ఇస్తానన్నది
ఇవ్వని ఇవ్వంది సాధించుకోవటమే కదా నా ఉద్యమం అంటే. ఇప్పుడు A B C D వర్గీకరణ ఉంది, ముప్పై ఏళ్ళ నుంచి నడుస్తుంది.
అదే సార్
ఏ ప్రభుత్వం మేము మీకు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేస్తామని చెప్పి కాదు కదా, ఆందోళన చేస్తూ పోతా ఉన్నారు, దానికి సంబంధించి కొనసాగుతా ఉంది A B C D వర్గీకరణ. మరి kapu రిజర్వేషన్ అనేది సంబంధించింది ఒక వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో వ్యత్యాసంతో ఉద్యమాలు ఎందుకు కొనసాగినాయి అనేది నా ప్రశ్న.
ఖచ్చితంగాను మీరు ఆలోచించదగ్గ ప్రశ్నే. ఎందుకంటే అక్కడ తెలుగుదేశం ఇస్తానన్న సబ్జెక్ట్ మీద పెద్దలు ముద్రగడ పద్మనాభం గారు కొంచెం లీడ్ తీసుకోవడం వల్ల ఆ సినిమా కొంచెం మీరు అన్నట్టుగా అది అది లేదు లేదు ఎప్పుడు కంటిన్యూ ఎప్పుడు లేదు లేదు ఉద్యమం ఎప్పుడు కొనసాగించవలసిందే.
అంటే ఇస్తానంటేనే ఉద్యమమా? అంటే కులం కోసం అవసరమా? ఇస్తానంటేనే ఉద్యమమా?
ఎందుకంటే ఏ ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, ప్రభుత్వాల సంబంధం లేదు. కులానికి సంబంధించినటువంటి అంశాల మీద ఏ ప్రభుత్వం ఏదైనా పోరాడాలి, అందులో అనుమానం లేదు. ఆ పోరాట క్రమంలోనే chandrababu నాయుడు గారు మీద జరిగింది. సరే, మీరు అన్నట్టుగా కొంచెం వైసీపీ దాని మీద అంత తీవ్రమైన ఉద్యమం లేదు, కానీ సభలు సమావేశాల మీద జరుగుతుంది, ఎప్పటికప్పుడు రెప్యుటేషన్ ఇవ్వడం జరిగింది. సరే, వారు ఆ రోజున జరిగిన పరిణామాలు నేను ఇవ్వనన్నారు, లేదా నేను చేయనన్నారు, దాని మీద వారు ఏదో తప్పించుకునే దూరం చేశారు. ఆ ఫలితాలు వారు ఏమనిపించారో మనకు కనిపించింది. ఇవాళ ఎంటైర్ kapu తెలగ బలిజ ఏదైతే ఈ ఈ కులం ఉందో, మొన్న ఎన్నికల్లో మేం మాట్లాడటం కాదు, వైసీపీ నాయకులే చాలా స్పష్టంగా చెప్పారు, నూటికి తొంభై తొమ్మిది శాతం ఎవరో ఒక్కడో అలా మిగిలారు తప్ప వైసీపీ పార్టీ ఓటు వెయ్యలేదు.
ఇప్పుడన్నా ఇప్పుడు ఉద్యమం
ఎందుకు వేయలేదంటే కారణాలు ఇవే, ఇవన్నీ కూడా చెప్తాను.
ఇప్పుడు ఓకే, ఉద్యమం జరిగింది, ఉద్యమం తర్వాత ప్రభుత్వం మారింది.
ఓకే,
దాంట్లో చేయలేదు కాబట్టి ఆ రోజు తెలుగుదేశాన్ని గెలి ఓడించారు అనేది అంటా ఉన్నారు. అసలు మేము చేయమన్న ప్రభు పార్టీని గెలిపి గెలిస్తే అధికారంలోకి వచ్చింది వైసీపీ పార్టీ. దీంట్లో కాపులు గెలిపించిన పాత్ర ఎక్కడ కనపడుతుంది? ఇప్పుడు నీకు నా నా చిన్న డౌట్ ఎక్కడంటే, నేను కూడా కార్యక్రమాల్లో పాల్గొన్న వ్యక్తిగా నేను ఆలోచించేది, ఇప్పుడు నీకు ఆ రోజు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో నేను రిజర్వేషన్ ఇయ్యను దాన్ని తన వైఖరి ప్రకటించారు.
ఇప్పుడు అవునండి, మీరు కూడా
ఈయన నేను ఇవ్వనని చెప్పలేదు, తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ అధినేతలు కానీ, నేను దశల వారీగా చేసుకుంటూ పోతాననే దాంట్లోనే చెప్పుకుంటూ వెళ్ళింది తెలుగుదేశం పార్టీ. కానీ తెలుగుదేశం పార్టీని ఓడించారు, ఇవ్వనన్న వైసీపీ గెలిచింది.
తెలుసు.
అంటే దీంట్లో ఏ లాజిక్ ఏందనేది నాకు అర్థం కాలే కాపులది.
ఇప్పుడు అది చాలా నిజమే. అది మేము కూడా ఉద్యమం అయిపోయిన తర్వాత ఎన్నికల సందర్భంలో కూడా నేను చాలా స్పష్టంగా, మీరు కావాలంటే నా వీడియోస్ కానీ లేకపోతే నా ప్రకటన కానీ మీరు చూడండి, తెలుగుదేశం పార్టీ మనకి ఇచ్చిన పార్టీ, ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ, కమిషన్ వేసిన పార్టీ, కమిషన్ ద్వారా ఫలితాలు సాధించి ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం. వెయ్యి కోట్లు బడ్జెట్లో పెట్టారు. దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లు పైచిలుకు డబ్బులు ఈ కులానికి కాపు భవనాలు ఉండండి, సబ్సిడీ రుణాలు ఉండండి, అనేక అంశాలు, విదేశీ విద్య, అనేక అంశాల మీద కూడా ఖర్చు పెట్టినటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము స్పష్టంగా నావైతే వ్యక్తిగతంగా నేను చెప్పడం కూడా జరిగింది.